ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములను, దైవ దీవెనలు తెలియజేస్తూ మరొక దినపు ఉపవాస కాలంలోని మన ఈ క్లుప్త శిలువ ధ్యానాలలోకి మిమ్మల్ని స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. రండి, ఈ దినాన మరొక చక్కని ఆలోచన ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకై ఈనాటి మన క్లుప్త ధ్యానాన్ని మనం ముందు కొనసాగించుదాం. ఈనాటికై ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్య భాగాన్ని మొదటిగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి 13వ వచనం వరకు కలిగినటువంటి వాక్య భాగము ఈ దినం నాకై ఏర్పాటు చేయబడినటువంటి ఓ చక్కని వాక్య భాగము. ఈ భాగంలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేస్తూ ఈనాడు మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని పరిశీలించుకునేలాగున, దేవుని కొరకై నమ్మకంగా మన ఆత్మీయ విశ్వాస జీవితాన్ని మరింత బలపరుచుకునేలాగున దేవుడు ఈ ధ్యానం ద్వారా తన యొక్క ఆత్మ సహాయాన్ని అనుగ్రహించాలి అని మనం కోరదాం. రైట్, ఈ భాగంలో ఉన్నటువంటి ఆలోచనలు మనం కొంత ధ్యానం చేసుకుంటూ మన ఈ ధ్యానాన్ని మనం ముందు కొనసాగింపచేద్దాం. 5వ అధ్యాయం చివరి భాగంలో నిన్నటి వరకు మనం ధ్యానం చేసినటువంటి భాగంలో ఎలీఫజ్, తేమానీయుడైనటువంటి ఎలీఫజ్ యోబుతో మాట్లాడుతూ పలికినటువంటి సందర్భాలు 5వ అధ్యాయం చివరి భాగంలో కనబడతా ఉన్నాయి. యోబుతో మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాటలు, నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసియుండును, నీ ఇంటి వస్తువులు నీవు లెక్క చూసుకునగా ఏది కూడా పోయి ఉండదు, మరియు నీ సంతానము విస్తరించుననియు మరియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను. తన యొక్క అంతమును గురించి కూడా ఆయన మాట్లాడతాడు ఈ భాగంలో. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి ఒక చక్కని మాట ఈ భాగంలో ఉంది. మేము ఈ సంగతి పరిశోధించి చూచితిమి, అది అలాగే ఉన్నది అంటూ మాట్లాడినటువంటి మాటలు. ఈ మాటలన్నిటినీ విన్నటువంటి యోబు సమాధానంగా మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భమే ఈ 6వ అధ్యాయంలో మనం చూస్తున్నటువంటి మాట. ఈ 6వ అధ్యాయంలోకి వెళ్ళిన తర్వాత యోబు తాను వినినటువంటి తేమానీయుడైనటువంటి ఎలీఫజ్ మాట్లాడినటువంటి ఈ మాటలకు సమాధానాన్ని ఇచ్చుచున్నటువంటి సందర్భం 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తా ఉన్నటువంటి మాట. అయితే ఈ 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి 13వ వచనం వరకు ఉన్నటువంటి ఈ భాగాన్ని మనం ఆలోచన చేస్తే ఈ భాగమును రెండు భాగాలుగా నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. మొదటి వచన ప్రారంభం నుంచి 7వ వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని మనం ఆలోచన చేస్తే తన యొక్క కష్టం, బాధ, సమస్య ఎంతటిదిగా ఆయన ఎంచుచున్నాడు అని అంటే తనను తాను సమాధిలో ఉంచినంతగా, సమాధి చేయబడినటువంటి స్థితిగా తన జీవితాన్ని తాను ముందుకు వెళుతున్నటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితులను ఆయన అంగీకరించుచు మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. మర్చిపోక మాటను మనం ఈ భాగంలోని మనం జ్ఞాపకం చేసుకుంటే 4వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషయమును నా ఆత్మ పానము చేయుచున్నది, వాటి విషమును నా ఆత్మ పానము చేయుచున్నది అంటూ మాట్లాడినటువంటి మాటలు. ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుచున్నవి అంటూ మాట్లాడినటువంటి మాటలు.
జీవితంలో తాను ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితి ఏదైతే ఉండిందో అది దేవుడే తన జీవితంలో కలుగచేశాడు. దేవుని యొక్క అంబులు నాలో గ్రుచ్చుకొని ఉన్నాయి, ఆయన యొక్క భీకర కార్యములు నాతో యుద్ధం చేయుటకై పంక్తులు తీరి ఉన్నాయి. కాబట్టి నా జీవితంలో సమస్య వెంట సమస్య, కష్టము తర్వాత కష్టం, బాధ వెంట బాధ, వెనువెంటనే నా జీవితంలో ఈ పరిస్థితులు కలుగుతున్నాయి అని చెప్పి తనను తాను వెళుతున్న పరిస్థితుల గురించి మాట్లాడినటువంటి మాటలు ఒకటి. క్రిందకి వెళ్ళిన తర్వాత 8వ వచనం నుంచి 13వ వచనం వరకు అది మరి యొక్క సందర్భం. ఈ సందర్భంలో యోబు గారు తన జీవితంలో ఒక కోరికను కలిగి ఉన్నాడు. ఈ కోరిక అంతా కూడా నా జీవితంలోకి మరణం వస్తే ఎంత బాగుండు. He started desiring the death to come to him. మరణం ఆయనకు రావాలి, కలగాలి అని, మరణం ఆయనని ఈ లోకం నుంచి తుడిచివేయాలి అని ఆశపడుతున్నటువంటి మాటలు, దేవుడు త్వరగా నాకు ఈ పరిస్థితిని కలుగచేస్తే బాగుండు అని మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు ప్రాముఖ్యంగా 8వ వచనం నుంచి ఉన్నటువంటి మాటలు మనం చూస్తే, ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చెయ్యి జాడించి ఆయన నిర్మూలము చేయునుగాక. ఇంకా ఎంతకాలం ఈ బాధలు నేను భరించాలి? ఇంకా ఎంతకాలం ఈ కష్టం నేను భరించాలి? క్రిందకి వెళ్ళిన తర్వాత అంటాడు, నా బలము ఏ పాటిది, నేను కనిపెట్టుకునుట ఎలా, నా అంతము ఏ పాటిది, ఈ శరీరం నా శరీరము ఇత్తడిదా, నాలో త్రాణ ఏమీ లేదు కదా, నాకు శక్తి లేదు, నేను ఇంకా ఎంతకాలం ఈ బాధ అనుభవించాలి, ఈ శ్రమ అనుభవించాలి, ఈ విధమైనటువంటి కష్టములు గుండా నేను వెళ్ళాలి. దేవుడు నేను ఆశించినటువంటి విధంగానే దేవుడు నన్ను ఒక్కసారి అలా గట్టిగా నలిచేస్తే ఎంత బాగుండు, ఒక్కసారి తన చెయ్యి జాడించినట్టుగా ఆయన నా జీవితాన్ని అలా తీసివేస్తే ఎంత బాగుండు, మరణం నా జీవితంలో వస్తే బాగుండు కదా అని మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ సందర్భాలు, ఈ సందర్భాలన్నిటిలో నుంచి ఈ దినమునకైనటువంటి ఒక చక్కని ఆలోచనతో మన యొక్క ఈ ధ్యానాన్ని మనం ముగించుకుందాం. జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, అది సంతోషమైన దుఃఖమైన, ఆనందమైన కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితులైనా, అది ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ దేవుడు మన జీవితంలో అనుమతించినటువంటి పరిస్థితులను మనం సంతోషంగా అంగీకరించవలసిందే. సంతోషం వచ్చినా దేవునికి వందనాలు చెల్లించి జీవితాన్ని ముందుకు కొనసాగింపచేయాలి. దేవుడు మన జీవితంలో పరీక్షించి శోధించడి పరిస్థితులు మన జీవితంలో అనుమతించిన ఆయనకు వందనాలు చెల్లించాలి. ఇంకొక మాటలో నేను మీకు జ్ఞాపకం చేస్తే, సమృద్ధి కలిగినప్పటికీ లేమిలోను ఎటువంటి పరిస్థితిలోనైనా మన విశ్వాసములో మనం వెనుతీయనటువంటి వారమై స్థిరులముగా మన యొక్క విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగింపచేయాలి. చాలా సందర్భాలలో అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు మరియు అన్ని కోల్పోయినప్పుడు, ఈ రెండిటి పరిస్థితులలో మన విశ్వాసపు స్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం పరిశీలించుకుంటే మనకు అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో అన్ని కోల్పోయినటువంటి తరుణాల్లో, అన్ని నష్టపరుచుకున్నటువంటి సందర్భాలలో, ఆశించినది పొందలేనటువంటి పరిస్థితుల్లో మన విశ్వాసపు స్థితి ఏ విధంగా మారిపోతుందో, ఏ విధంగా దిగజారిపోతుందో. సమృద్ధిగా ఉన్నప్పుడు కలిగి లేము, కానీ ఎప్పుడైతే అన్ని నష్టపరుచుకొని కోల్పోయినటువంటి పరిస్థితుల్లోకి వెళతామో అప్పుడు మాత్రం మనం మాట్లాడేస్తూ ఉంటాం. ఈ భాగంలో యోబు గారు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఆ విధంగానే ఉన్నాయి. దేవుడు తన జీవితంలో సమృద్ధి కలుగజేసినటువంటి ఆ పరిస్థితులన్నిటినీ అపవాది ద్వారా ఇవన్నీ జరిగించబడుతున్నాయి. అఫ్ కోర్స్ దేవుని యొక్క అనుమతితోనే ఇవన్నీ జరుగుతూ ముందు కొనసాగించబడుతున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ పరిస్థితులు తన జీవితంలో తలెత్తాయో ఇప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, దేవుని యొక్క అంబుల పొది నన్ను గుచ్చుకొని ఉంది, ఆయన భీకర కార్యములు నాతో యుద్ధం చేయడానికై పంక్తులు తీరి ఉన్నాయి, ఆయన నాతో యుద్ధం చేయడం మొదలు పెట్టేసినాడు, కాబట్టి ఇక నా జీవితాన్ని నేను ముగించేస్తే చాలు, దేవా ఇక నన్ను నలిపివేస్తే చాలు నాయనా, నా జీవితం ఇంతటితో నీవు ముగించేసేయి, నన్ను చంపేయచ్చు కదా, ఎందుకు నన్ను సజీవునిగా ఇంకా బ్రతికి ఉంచేస్తున్నావు, నా జీవితంలో ఇంకా ఎందుకు ఈ బాధను నేను చూసే విధంగా నన్ను ఈ విధంగా ముందుకు తీసుకొని వెళుతున్నావు. చాలా సందర్భాల్లో మనం ఇటువంటి పరిస్థితుల్లోనే వెళ్తూ ఉంటాం. సంతోషం వచ్చినప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకోం, అంతగా దేవుణ్ణి మనం ఆయన నామాన్ని హెచ్చించాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితాల్లో సమృద్ధిగా ఉన్నప్పుడు మాత్రం మనం ఆయనని గుర్తు చేసుకోలేము, ఆయనకు వందనాలు చెల్లించలేము. కష్టం వచ్చినప్పుడు మాత్రం ఎంతగా ఆయన కొనియాడతామో, ఎంతగా ఆయన పాదములు పట్టుకొని గోజాడతామో. అయితే ఈ భాగంలో మనకి నేర్చుకోదగినటువంటి ఒక మంచి ఆలోచన ఏమిటి అని అంటే, సమృద్ధిలోనైనా నీ విశ్వాసములో నీవు నిలకడగానే నిలబడాలి, నీ లేమిలోనైనా నీవు అదే నిలకడ తత్వాన్ని విశ్వాసంలో కొనసాగించాలి. అన్నీ ఉన్నప్పుడు నీ విశ్వాసములో నీవు చాలా స్థిరంగా నిలబడినటువంటి వ్యక్తిగా ఎలా ముందుకు సాగావో, అన్నీ కోల్పోయినప్పటికీ దేవుడు నీ జీవితంలో అనుమతించినటువంటి పరిస్థితులు అవి ఏమైనప్పటికీ, ఎంతటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు అయినప్పటికీ, అటువంటి పరిస్థితులలో సహితం నీ విశ్వాసములో నీవు స్థిరుడవుగా, స్థిరురాలవుగా నీవు నిలబడినటువంటి వ్యక్తి వైపు పోవాలి. అంతేకాని కష్టం రాగానే, సమస్య వచ్చేగానే దేవుడు నా జీవితంలో ఇది అనుమతించాడు, ఆశీర్వదించినప్పుడు చెప్పవే అందరి ముందు, దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నాకు అనుగ్రహించాడు, ఈ పరిస్థితులన్నీ నేను కలిగి ఉన్నానంటే అది ఆయననే, ఆయన కృప వలననే. ఈ మాటలు పలకం. అన్నీ ఉన్నప్పుడు, సమృద్ధిగా అన్ని సమకూర్చబడినప్పుడు, నా శక్తి, నా సామర్థ్యం, నా జ్ఞానం, నేనే సంపాదించుకున్నాను, నేనే ఇవన్నీ సాధించాను అన్నట్టుగా ముందుకు సాగిపోతూ ఉంటాం. కానీ పరిస్థితులు మార్చబడేటప్పటికి వచ్చేటప్పటికి దేవుడు నాకేం చేశాడు, దేవుడే ఈ పరిస్థితులు నా జీవితంలో అనుమతించాడు, ఆయనే నా జీవితంలో ఈ విధమైనటువంటి స్థితికి నన్ను దిగజార్చినాడు అని నిందలు, దేవుని పైన వేసేటువంటి స్థితిలోకి కూడా మనం దిగజారిపోతూ ఉంటాం. అదే మనం చూపిస్తుంది మన విశ్వాస నిలకడ తత్వం ఏ విధంగా ఉంది అనేటువంటి పరిస్థితులను. ఈ దినాన ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈ దినాన నీవు వెళుతున్నటువంటి పరిస్థితి ఏదైనప్పటికీ, నీవు కలిగి ఉన్నటువంటి నీ స్థితి ఏదైనప్పటికీ, అది సంపన్నమైనటువంటి, సంతోషకరమైన, ఆనందభరితమైనటువంటి జీవితాన్ని కొనసాగించే వ్యక్తివిగా ఉన్నావా? లేక ఒకప్పుడు అన్ని సమృద్ధిగా అనుభవించిన వ్యక్తివే, ఒకప్పుడు సకల ఆశీర్వాదాలను నీ జీవితంలో, కుటుంబంలో నీవు అన్ని అనుభవించినటువంటి వ్యక్తివే, దేవుడు నిన్ను పరీక్షించుచున్నటువంటి పరిస్థితుల్లో నీవు కోల్పోయినటువంటి, నీవు లేమిలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో బహుశా నీవు దేవుణ్ణే నిందించేటువంటి పరిస్థితులు వెళుతూ, ఇక నాకు ఈ జీవితం చాలు, తీసివేయండి, నాకు అవసరమా ఈ జీవితం, ఈ బ్రతుకు, ఈ కష్టాలతో, ఈ బాధ, వేదన, కన్నీటితో నా జీవితంలో ఈ పరిస్థితులు అవసరమా, ఇక నేను మరణమైతే బాగుండు అని ఆ దినాన యోబు గారు కోరినటువంటి విధంగా కోరుతున్నటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నావా? అయితే ఇక్కడ నేను ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆయనను ప్రేమించు వారికి వారి జీవితంలో సమస్తమును మేలు కొరకే సమకూడి జరుగుతాయి అని దైవలేఖన భాగం మనకి మరొకసారి జ్ఞాపకం చేస్తుంది. ఈ దినాన నీవు ఆయనను ప్రేమించేటువంటి వ్యక్తివిగా, నమ్మకమైన విశ్వాస జీవితాన్ని కొనసాగించే వ్యక్తివి అయితే నీ జీవితంలో దేవుడు అనుమతించిన ప్రతి పరిస్థితి అది నీ మేలు కొరకే, అది నీ ఆశీర్వాదం కొరకే. యోబు జీవితము చివరి భాగంలోనికి వెళితే ఆయన పొందినటువంటి ఈ పరిస్థితులకు అన్నిటికీ తగినటువంటి సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాన్ని, దైవ అనుగ్రహం ఎంతగా తన పైన ఉండిందో వాటిని అన్నిటినీ రెండంతలుగా ఆయన ఎంతగా అనుభవించాడో, ఎంతగా దేవునికి కృతజ్ఞుడుగా తన జీవితాన్ని తను చూస్తున్నటువంటి వారు కూడా దాన్ని అంగీకరించగలిగారో ఆ పరిస్థితులు ఈ గ్రంథం మనకి చాలా స్పష్టంగా అర్థం చేస్తుంది. రండి, వినినటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాన ఈ యొక్క చక్కని ఆలోచనతో మనం ఈ దినమును మనం ప్రారంభించుదాం. నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ స్థితిలో నీవు వెళుతున్నప్పటికీ, దేవుడు నీ జీవితంలో అనుమతించిన పరిస్థితి ఏదైనప్పటికీ ఆ పరిస్థితిలో నా విశ్వాసములో నేను స్థిరముగానే సాగుతాను. సంపన్న స్థితిలోనైనను, లేమి కలిగినటువంటి పరిస్థితుల్లోనైనను నా విశ్వాసములో నేను స్థిరత్వాన్ని కలిగి ఉంటాను. నేను దిగజారి పడిపోయినటువంటి పరిస్థితులకు వెళ్ళక స్థిరుడనుగా విశ్వాసపు విలువలను నాలో ఆ విధంగానే కలిగి ఉండి ఆయన వైపు చూస్తాను. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన క్రీస్తు వైపు చూచుచు ఓపికతో నేను పరిగెడతాను అని చెప్పినటువంటి మాట వలె ఈ దినాన మన పరిస్థితులలో మన విశ్వాసమును సడలక, విడువక, స్థిరులముగా నిలబడి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుదాం. యోబు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడో మన జీవితంలోనూ అంతటి రెండంతల ఆశీర్వాదాలను మన జీవితంలో అనుభవించే వారంగా వెళదాం. మనల్ని చూస్తున్న అనేకులు ఆయన వైపు ఆకర్షించగలిగే విధంగా మన జీవితాలను ముందుకు నడిపించుదాం. అటువంటి ఆత్మ నడిపింపును ఈ దినాన ఉపవాసముతో ముందుకు సాగుతున్నటువంటి మనకు, మన కుటుంబంలో అన్నిటికీ ఆయన అనుగ్రహించి దీవించి కాపాడును గాక. ఆమేన్. రండి, తరలి వచ్చుదాం, కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినాన మరి ఒక మారు మా ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని పరిశీలించుకొని బలపరచుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి సమయానికై మీకే వందనాలు. అవునాయనా, మా జీవితాల్లో సమృద్ధిగా ఉన్నప్పుడు, లేమి కలిగినప్పుడు మా విశ్వాసపు విలువలలో మార్పులు కలిగి మేము ముందుకు సాగుతూ ఉన్నామేమో. ఏ పరిస్థితి అయినా, అది సంపన్న స్థితి అయినా, లేమి కలిగినటువంటి పరిస్థితి అయినా, మా విశ్వాసములో మార్పు లేక మీ అందు నమ్మిక విశ్వాసములు స్థిరముగా మేము కాపాడుకుంటూ, విశ్వాసమునకు కర్త అయినటువంటి మీ వైపు చూస్తూ ఓపికతో మా పరుగు పందెమును తుదముట్టించే ధన్యతను మాకు అనుగ్రహించి, తద్వారా మీరు మాకు అనుగ్రహించే ఆశీర్వాదాలు పొందే కృపకు పాత్రులను చేయమని ప్రార్థిస్తూ ఉన్నటువంటి, ఏకీభవించుతున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించమని, ఆశీర్వదించమని, ఈ దినమంతయు మీ సమృద్ధైన మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలకు పాత్రులను చేసి మీరు మహిమ పొందుకొనమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం స్వామి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కాపుదల, సకల దీవెనలు, ఆశీర్వాదములు మనకు, మన కుటుంబములకు సదాకాలం ఉండును గాక. ఆమేన్. దేవుడు మనలను, మన విశ్వాస జీవితాలను ఇంకనూ ముందుకు కొనసాగింపచేసి, ఆయనలో స్థిరులముగా నిలబడుచు, ఆయన చేసెడి మేలులను, దీవెనలు, ఆశీర్వాదాలను అనుభవించుచు, అనేకులకు ఆయన శక్తిని కనుపరచడి సాధనములుగా మన విశ్వాస జీవితాలను ముందుకు నడిపించును గాక. ఆమేన్.